హాయ్ అండి, welcome to my channel. A P ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఎదుర్కొంటున్న కొన్ని కీలక సమస్యల పరిష్కారం కోసం ఏపీ ఉద్యోగ సంఘాలు తమ ప్రయత్నాలను అయితే ముమ్మరం చేశాయండి. ఇందులో భాగంగానే ఏపీ ఎన్జిఓ సంఘం నూతన రాష్ట్ర అధ్యక్షుడిగా ఏపీ జేఏసీ చైర్మన్గా ఎన్నికైనటువంటి విద్యాసాగర్ గారు సెక్రటరీ జనరల్ శ్రీ కేఎస్ ప్రసాద్ ఆధ్వర్యంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాల ఐక్య కార్యాచరణ సమితి నాయకులు ఏపీ సచివాలయంలో రాష్ట్ర నూతన ప్రభుత్వ కార్య ప్రధాన కార్యదర్శి శ్రీ కె విజయానంద్ ఐఏఎస్ గారిని మర్యాదపూర్వకంగా అయితే కలవటం జరిగిందండి. అదేవిధంగా ముఖ్యంగా ఉద్యోగుల సమస్యల నుంచి కూడా, అంటే ఉద్యోగుల పక్షాన పలు కీలక అంశాలను, సమస్యలను ఏపీ జేఏసీ నేతలు సిఎస్ దృష్టికి అయితే తీసుకువెళ్ళి వారికి వినతి పత్రం కూడా అందజేయడం అయితే జరిగిందండి. వాటిలో ముఖ్యాంశాలు వచ్చేసి మొదటిది పే రివిజన్ కమిషన్ అండి. ఉద్యోగుల వేతన సవరణకు ఇప్పటికే రెండేళ్లు పైగా కాల ప గడిచిపోయింది కాబట్టి తక్షణమే నూతన పిఆర్సీ కమిటీని నియమించి వేతన సవరణ ప్రక్రియను ప్రారంభించాలి. ఇక రెండవది వచ్చేసి బకాయిలండి. ఉద్యోగులకు మూడు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. వీటిలో కనీసం రెండు డిఏలను తక్షణమే మంజూరు చేసి ఉద్యోగులకు ఆర్థిక ఉపశమనం అయితే కలిగించాలని అయితే కోరడం అయితే జరిగింది. అదేవిధంగా మూడవది వచ్చేసి ఇతర బకాయిలండి. ఉద్యోగులకి చెల్లించాల్సిన సరెండర్ లీవ్ బకాయిలు మరియు ఇతర కొన్ని చెల్లింపులపై ప్రభుత్వం వెంటనే దృష్టి సారించాలి. ఇక నాలుగవది ఐఆర్ ప్రకటన అండి. పిఆర్సీ ప్రక్రియ పూర్తయ్యేలోపు ఉద్యోగులకి మధ్యంతర వృత్తి ప్రకటించాలని అయితే కోరటం జరిగింది. ఇక ఐదవ సమస్య వచ్చేసి పెండింగ్ కేసులండి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో వివిధ ఆందోళనల సందర్భంగా ఉద్యోగులపై నమోదైనటువంటి కేసులన్నీ కూడా బేషరతుగా ఎత్తివేయాలని చెప్పి కోరటం అయితే జరిగింది. అదేవిధంగా నా ఆరవది జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అండి. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి వేదికగా ఉండేటువంటి ఈ civil services joint staff council సమావేశాన్ని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అధ్యక్షతన త్వరగా ఏర్పాటు చేయాలని అయితే వారు కోరటం అయితే జరిగిందండి. అదేవిధంగా ముఖ్యంగా ఏడవ సమస్య వచ్చేసి మనకి పెన్షనర్కు సమస్యలండి. పెన్షనర్స్కు సంబంధించి డెబ్బై ఏళ్ళు దాటినటువంటి పెన్షనర్లకు ఇచ్చే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను మళ్ళీ పునరుద్ధరించాలి. ఇక రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటికి ముందు నోటిఫికేషన్ల ద్వారా ఎవరైతే నియమితులు అయి ఉన్నారో ఉద్యోగులకి వారికి పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ని అయితే అందజేయాలని అయితే వర్తింపజేయాలని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా ఎనిమిదవ సమస్య వచ్చేసి అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి అన్ని ప్రభుత్వ సంక్షేమ పథకాలు అయితే వర్తింపజేయాలని, గ్రామవార్డు సచివాలయ ఉద్యోగులకి నేషనల్ ఇంక్రిమెంట్లు మంజూరు చేయాలని ఉద్యోగుల ఆరోగ్య పథకమైనటువంటి ఈహెచ్ఎస్ను సమర్థవంతంగా అమలు చేయడానికి ఈహెచ్ఎస్ స్టీరింగ్ కమిటీ సమావేశాన్ని వెంటనే నిర్వహించి కీలక నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి ఈ విధంగా కోరడం అయితే జరిగిందండి. ఉద్యోగ సంఘ నేతల లేవనెత్తినటువంటి ఈ సమస్యలను సిఎస్ గారు అయితే చాలా ఓపికగా అయితే విన్నట్టు తెలుస్తోంది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ కెఎస్ విజయానంద్ సానుకూలంగా అయితే స్పందించారండి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యోగుల సంక్షేమం పట్ల ప్రభుత్వం పూర్తి బాధ్యతతో వ్యవహరిస్తోందని, ఇప్పటికే అధికారంలోకి వచ్చాక ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలను చెల్లించామని, అదేవిధంగా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాల ఏర్పాటుకు కార్యాచరణ ఏర్పాటు ముఖ్యంగా ప్రారంభమైందని, ఇప్పటికే డిపార్ట్మెంటు స్థాయిలో ఈ యొక్క సమావేశాలు ఏర్పాటు చేశామని, త్వరలోనే పూర్తి స్థాయి సమావేశం కూడా నిర్వహిస్తామని, ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేకంగా ఒక రోజు అంటే ఒకరోజు గ్రీవెన్స్ డేని కూడా అమలు చేయాలని ఆదేశాలు జారీ చేశామని అయితే చెప్పడం జరిగిందండి. అదేవిధంగా మీరు ప్రస్తావించిన మిగిలిన అంశాలు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి దృష్టికి తీసుకొని వెళ్ళి దశల వారీగా వాటిని అన్నింటినీ కూడా పరిష్కరిస్తామని, ముఖ్యంగా బకాయిలను కూడా క్రమ పద్ధతిలో చెల్లిస్తామని ఉద్యోగ సంఘ నేతలకైతే మనకి భరోసా ఇచ్చినట్లయితే తెలుస్తోందండి. ఈ సమావేశం ఉద్యోగుల సమస్యల పరిష్కారం దిశగా ఒక సానుకూల ముందడుగు అని చెప్పి ఏపీ జేఏసీ చైర్మన్ విద్యాసాగర్ తెలిపారు. అయితే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ హామీలను త్వరితగతిన అమలు చేయాలని చెప్పి ముఖ్యంగా ఆకాంక్షిస్తున్నారు. తర్వా త్వరలోనే మరోసారి సమావేశమై సమస్యల పురోగతిని పరీక్షిస్తామని ఇరుపక్షాలు అంగీకారానికి వచ్చినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ఏపీ ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వంతో ఈ విధంగా కీలక చర్చల్లో భాగంగా పీఆర్సీ డిఏ బకాయిలపై తక్షణమే దృష్టి సారించాలని విజ్ఞప్తి చేసినట్లు తెలుస్తోందండి. ముఖ్యంగా ఉద్యోగ సంఘ నేతలు నూతన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో ఏపీ జేఏసీ నేతలు భేటీ కావడం, ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని, దశల వారీగా వారి యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తామని చెప్పి సిఎస్ గారు హామీ ఇవ్వటం అనేది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పవచ్చండి. త్వరలోనే మనకి ఈ ఈ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అయితే కాబోతున్నాయి. ఏవైతే ఉద్యోగులకు సంబంధించి ఈ ఎనిమిది సమస్యలు ఉన్నాయో ఇవన్నీ కూడా సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఈ ఎనిమిది గుడ్ న్యూస్లు అయితే త్వరలోనైతే రానున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.